న్యూజిలాండ్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య రెండో సెమీఫైనల్స్ ఏదైతే జరిగిందో ఆ సెమీఫైనల్స్లో రచిన్ రవీంద్ర అలాగే కేన్ విలియమ్సన్ ఇద్దరు అదరగొట్టేశారు. అద్భుతమైన సెంచరీలతో ఇక సౌత్ ఆఫ్రికాకు ఊపిరాడనివ్వకుండా చేశారు. రెండో సెమీఫైనల్స్లో సౌత్ ఆఫ్రికా జట్టు గెలిస్తే ఫైనల్స్లో భారత జట్టుకు కొంత అడ్వాంటేజ్ ఉంటుందని మన భారత జట్టు ఆటగాళ్లతో పాటుగా మన భారత అభిమానులు కూడా చాలా ఆకాంక్షించారు. కానీ రచిన్ రవీంద్ర, కేన్ విలియమ్సన్ ఆ ఆశని దూరం చేసేశారు. ఇక మ్యాచ్ అనంతరం రచిన్ రవీంద్ర వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ గెలిచి ఫైనల్స్లోకి అడుగుపెట్టినందుకు చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ముఖ్యంగా మేము ఆల్రౌండ్ ప్రదర్శనతో చాలా బాగా ఆడాము. బ్యాటింగ్లో మేము ఎంత గొప్ప స్కోర్ చేసినప్పటికీ కూడా మాకెంతో కొంత ఆ స్కోర్ని సౌత్ ఆఫ్రికా జట్టు చేస్ చేస్తారు అన్న ఒక చిన్న అనుమానం ఉండేది. దాంతో మేము ఫీల్డింగ్ని కూడా చాలా కట్టుదిట్టంగా చేశాం. అదే మాకు ప్లస్ పాయింట్గా మారింది. అయితే అసలైన మాకు లక్ష్యం ఏంటి, అసలైన సవాల్ ఏంటి అంటే ఫైనల్స్లో భారత జట్టుతో ఆడటం. మేమైనా భారత జట్టు చేతుల్లో ఓడిపోయాం, కానీ భారత జట్టు అస్సలంటే అస్సలు ఒక్క ఓటమి కూడా లేకుండా ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేస్తుంది. సాధారణంగా ఏ మ్యాచ్లో అయినా ఏ జట్టు అయినా సరే ఒకరిద్దరు ఆటగాళ్ల మీద డిపెండ్ అవుతూ వస్తుంది. కానీ భారత జట్టు మాత్రం అన్ని విభాగాల్లో కూడా చాలా మెరుగైన ప్రదర్శన కనబరుస్తుంది. ముఖ్యంగా యువ ఆటగాళ్లు అద్భుతంగా చక్రం తిప్పుతున్నారు. వాళ్ళకి భయం బెరుకు లేకుండా కేవలం ఆట మీదే ఫోకస్ చేస్తున్నారు. నిజం చెప్పాలి అంటే వాళ్ళల్లో స్పిన్ బౌలర్ అయిన Varun Chakravarthy very intelligent bowler. అతను ఎక్కడా కూడా ప్రత్యర్థి బ్యాట్స్మెన్స్కు అంచనా లేకుండా బౌలింగ్ చేస్తున్నాడు. నేను గనక తనని ఎదుర్కొని మంచి స్కోర్ని గనక సాధించినట్టయితే ఖచ్చితంగా న్యూజిలాండ్ జట్టు గెలుపుని సాధిస్తుందని మా ప్రగాఢ విశ్వాసం. అయితే మాకు కొంత విశ్రాంతి దొరకడంతో ఇంకా భారత జట్టు ఆటగాళ్లపైన వాళ్ళ ఆటపైన పూర్తి స్థాయి అనాలసిస్ అండ్ విశ్లేషణ చేయాల్సిందే అంటూ పేర్కొన్నాడు.